జంగమ రూపుడా వినరా నేను జగములు
జంగమ రూపుడా వినరా నే జగములు తిరిగేటి వాడరా.
ఔర జంగమ రూపుడా వినరా నేను జగములు తిరిగేటి వాడరా.
ఔర జంగమ రూపుడా వినరా నే జగములు తిరిగేటి వాడరా.
ఆ గంట గనగన కొట్టి భిక్షంబును అడిగేదా,
గంట గనగన కొట్టి భిక్షంబు అడిగేదా.
గంట గనగన కొట్టి భిక్షంబును అడిగేదా.
గంట గనగన కొట్టి భిక్షంబు అడిగేదా.
ఔర వచ్చితి దొనకొండ పట్నము నేను చూసి గ్రామంతయో.
వచ్చింది దొరకొండ పట్టణము నేను
ఔర వచ్చితి దొనకొండ పట్నము నేను చూసి గ్రామంతయో.
వచ్చింది దొరకొండ పట్టణము నేను చూసి
అయ శృంగారమున జోలె వంగున వేసేదా,
శృంగారమున జోలె వంగున వేసేదా.
శృంగారమున జోలె వంగున వేసేదా.
శృంగారమున జోలె వంగున వేసేదా.
మంగళ మరి జంబు చేత పడిచి
జంగమ రూపుడా
ఔర జంగమ రూపుడా వినరా నేను జగములు ఏలేటి వాడరా.
జంగమ రూపుడా వినరా నేను జగములు ఏలేటి వాడరా.
ఆ గంట కనగన కొట్టి భిక్షమును అడిగేదా,
గంట గనగన కొట్టి భిక్షంబు అడిగేదా.
గంట కనగన కొట్టి భిక్షమును అడిగేదా.
గంట గనగన కొట్టి భిక్షంబు అడిగేదా.
ఆ సంతానము లేనంటి వాళ్లకు ఏ సన్యాసి కూడా భిక్షము అడగడు.
సంతానము లేని వారిని ఏ సన్యాసి అయినాను వాడు.
ఆ సంతానము లేనటి భిక్షము ఏ సన్యాసి అయిన కూడా అడగడు.
సంతానం లేనట్టి భిక్షము ఏ సన్యాసుడైనా అడగడు.
ఆ గంట గనగన కొట్టి భిక్షమును అడిగేదా,
గంట గనగన కొట్టి భిక్షంబు అడిగేదా.
గంట గనగన కొట్టి భిక్షమును అడిగేదా.
గంట గనగన కొట్టి భిక్షంబు అడిగేదా.
జంగమ రూపుడా వినరా నేను జగములు తిరిగేటి వాడరా.
జంగమ రూపుడా వినరా నే జగములు తిరిగేటి వాడరా.
జయ వీరాంజనేయులకు.
వెళ్తున్నావు మరి?
అయితే ఇది మన శివభక్తులు మేము పూజ చేసుకుంటూ వెళ్తున్నాము.
శివభక్తులు పూజలు చేసుకుంటూ వెళ్తున్నారు అన్నట్టు.
అయితే ఏమైందంటే ఇప్పుడు శంకరుని నా నామం శంకరుడు. అయితే పార్వతి మాయ రూపంలో జంగమ రూపంలో బయలుదేరిన అయితే పార్వతి అడవులు దుఃఖిస్తున్నది.
మాయ రూపంలో వెళ్ళినావు. అవు,
అయితే ఏర్పడకుండా ఆమెకు ఒక ఫలం ఏమని చేసుకుని ఒక ఫలం కావించేది కాక.
ఏమైందో తెలుసుకొని అలాగైనా నువ్వు చాలా మంది కూడా పొలం కావించిన వాడు కదా, ఉంటాయి కదా.
నా దగ్గర అన్నీ ఉంటాయి, ఉంటాయి.
ఈమె కూడా ఒక పొలం ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తా,
ఈ అప్పుడప్పుడు నాకు కూడా ఒక పొలం తీసుకురావాలి మరి.
ఇచ్చేస్తా.
వెళ్ళు మరి.